SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మధ్య మాటల యుద్ధం మొదలైంది. పేదలకు నాణ్యమైన వైద్యం అందించడానికి మెడికల్ కాలేజీలు, ఆసుపత్రులు ఏర్పాటు చేస్తామన్నారు చంద్రబాబు నాయుడు. పేదల కష్టాలను పలు దశాబ్దాలుగా దృష్టిలో పెట్టుకుని సీఎం చంద్రబాబు నాయుడు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ప్యాలెస్లలో సర్వభోగాలు అనుభవించేవారికి పేదల బాధలేం తెలుసు? అసలు సమస్యలను సమర్థంగా పరిష్కరించడానికి ప్రభుత్వ చర్యలు అవసరమని చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ, గత ప్రభుత్వం ప్రజల యోగక్షేమాలు గాలికొదిలేసి ఆరోగ్య సదుపాయాల కల్పనలో నిర్లక్ష్యంగా వ్యవహరించింది అని జగన్మోహన్ రెడ్డి 10 ఏళ్లు పట్టని, 25 ఏళ్లు పట్టని ఏం పోయింది అన్నట్లు వాదనలు ప్రజల సాక్షిగా, కానీ అసలు సమస్య పేదల ఆరోగ్య సేవలకు సంబంధించినది అని పేర్కొన్నారు. ప్రకటనలు చేశారని గుర్తుచేశారు. అసలు లక్ష్యం పేదలకు నాణ్యమైన వైద్యం అందించడమని ఆయన చెప్పారు. దీనికి పరిష్కారంగా ప్రాంతాల్లో మెడికల్ కాలేజీలు, ఆస్పత్రులు ఏర్పాటు చేయడం అత్యవసరమని, వీటివల్ల పేదలకు సమయానికి నాణ్యమైన వైద్యం అందుతుందని అన్నారు. చంద్రబాబు ఆదేశాల ప్రకారం ఇది సాధ్యమైనంత వేగంగా పూర్తి చేయాలనే తపన ఆయనకుందని, పేదలకు ఆరోగ్యరంగంలో సౌకర్యాలు అందించడం అత్యంత ముఖ్యమని భావిస్తున్నారని తేటతెల్లమైంది. ఇది ముఖ్యంగా గత జగన్ ప్రభుత్వం వైద్యరంగంలో చేసిన నిర్లక్ష్యం. ప్రగతి కార్యక్రమాలకు ప్రత్యామ్నాయంగా వైద్య సేవలను ప్రజలకి సమీపంలో తీసుకురావడానికి చంద్రబాబు ప్రతిపాదించిన ప్రణాళికగా చెబుతున్నారు తెలుగుదేశం నాయకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మాజీ, తాజా ముఖ్యమంత్రుల వాదనలు ఒకసారి చూద్దాం.
ఏ కాలేజీ అయినా అంతే, ఎయిమ్స్ అయినా అంతే, ప్రపంచంలో దేశంలో ఎక్కడైనా ఏ కాలేజీ అయినా ఇట్టే కడతారు. స్లోలీ కడతా పోతా అంటాం సార్, డబ్బులు పెడతా పోతా అంటాం, స్లోలీ జరుగుతా పోతా ఉంటాయి పనులు. ఏం అది 5,000 కోట్లు 5 ఏళ్ళు ఏం చెట్లు పెడతా పోలేమా? ఏమన్నా జరుగుతాయి. మంగళగిరి ఎయిమ్స్ ఎన్ని సంవత్సరాలు బట్టి మొన్న ఏదో నెట్లో ఏదో చూస్తా అంటే 9 ఏళ్ళు పట్టింది అనేది ఏదో రాస్తాను. 2014 నుంచి 2024, 25 దాకా, 24 దాకా, 25 మొన్న ఏదో మొన్న ప్రారంభించినట్టున్నారు. దాదాపు 9 ఏళ్ళు పట్టింది ఎయిమ్స్. మరి ఏమైంది మరి? మరి ఎందుకు ఇవన్నీ కంటి ముందర కనిపిస్తా ఉన్నప్పుడు ఎందుకు?
ఇది ప్రైవేట్కి ఇవ్వడం కాదు. పీపీపీ అంటే తెలియని వ్యక్తులు నేర్చుకోవాలి. ప్రస్తుతం వాళ్ళు ఆపరేట్ చేస్తారు. 33 ఏళ్ల తర్వాత తిరిగి ఆ ఆస్తి గవర్నమెంట్కి వస్తుంది తప్ప ప్రైవేట్కి కాదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఒక మోడల్ కింద సంపద సృష్టించాలి, ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలి, తొందరగా అనుకున్న ప్రగతిని సాధించాలంటే పీపీపీ తప్ప వేరే మార్గం లేదు. నేను సీఎంగా ఉన్నప్పుడు పీపీపీ కింద జేగురుపాడు పవర్ ప్లాంట్ జీవీకి ఇస్తే అది పూర్తి చేసి మొన్ననే తిరిగి రాష్ట్ర ప్రభుత్వానికి అప్పచెప్పారు. అది మోడల్ ఆఫ్ పీపీపీ అని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తున్నా. ఆస్తి మనది, వాళ్ళు మేనేజ్మెంట్ సమర్థవంతంగా చేస్తారు. సమర్థవంతంగా మేనేజ్మెంట్ చేసి అందులో వచ్చే లాభాలను అప్పులు కట్టి కొంత లాభం మిగిలితే మిగలబెట్టుకుంటారు. 33 ఏళ్ల తర్వాత మనం ఇచ్చిన పీరియడ్ ప్రకారం తిరిగి ఆ ప్రాపర్టీ గవర్నమెంట్ తప్ప వాళ్ళది కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకా డెవలప్మెంట్ అన్ని చేస్తూ వస్తారు.